జగలాడాలే కవ్వించాలే నన్ను వంపుల్లో కుదిపేశాలే అదనాల బాల శుభలేఖ అక్క, ఎవరు ఈ కరిమొహోడు?
ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే, ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టబోయి ఎగదిగ చూసుకుందాం, అన్నం తేలిపోతే వారం.
బావా ఆగండి, మమ్మద్దాం
ఎవరు అద్దం?
మమ్మద్దాం.
మెమ్మద్దం ఎక్కడ? కళాయి పోయి కళ తప్పు ఉంటుంది.
బావా బావా పోనీ నా అద్దం తీసుకురానా?
ఓయ్, నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచి మనం కనపడంలే.
మీకెందుకండి అంత బాధ? నా గదిలో కావలసిన అద్దములున్నాయి, రండి చూసుకుందాం.
పోదాం
పోదాం పండి గదిలోకి.
గదిలో చిన్నపిల్లలు రాకూడదు రేపు. అరే చెబితే ఏం చేస్తారు గదిలోకి వచ్చి?
బావా మమ్మేం చెప్పింది తెలుసా? గదిలోనే అక్క బావ ఏం చేస్తున్నా చూసి నేర్చుకోమంది.
అరే అది చేసేటప్పుడు చూసి
ఏంటి నువ్వు
అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి.
నేను మంచం కిందుంటా, నేను మంచం పైన ఉంటా.
మొన్న లోపల ఏమైనా గోళీలా ఆడుకుంటారు అనుకున్నా. నేను ఏం వ్యవహారం తెలియదు. ఏమండి కొంచెం ఆగండి.
ఏంటండి? చెప్పండి. ఎక్కడికి అమ్మాయిని అలా తీసుకు
రావే రావే, ఒక పని పోయిన దేవారం.
పని వైనమా? అసలు మీ ఉద్దేశం ఏంటి? అమ్మాయిని అలా తీసుకెళ్తున్నారు ఎందుకు?
అది ఆయన అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అవి చేసేది ఏముండదండి.
తొందరపడితే ఏం చేస్తారేంటి? ఏం చేయరా?
అవి మనకు అలవాట్లేదుగా.
అస్సలు ఏం చేయరా?
అబ్బే మనకు ఆ వ్యవహారమే
కొంచెం కూడా.
మనిషిని అర్థం చేసుకోండి.
బావా
ఎందుకు లేదు మయ్యా, మొన్న బ్యాట్ కొని కడప గ్రౌండ్లో వదిలేడు. ఒక దెబ్బకి గుర్తులో తిరిగింది, 6 కొట్టా.
బావా
అక్కడ
మయ్య తుమ్మకర్ర పెట్టి చేపిస్తాను అన్నాడుగా.
ఏంటి కర్ర?
నువ్వు ఎన్ని బ్యాట్ల కొట్టుకో, నువ్వు మాత్రం మంచి బ్యాట్స్మెన్ అవ్వాలన్నాడు మయ్య.
సుబ్బారావు గారు, కర్రలతో ఏం ఇబ్బందిగా ఉండదా?
స్కోర్ పెరుగుతుందా?
ఆహా, బొరోరి రాజా నాకనేమి తొడరానా, నీ గాలి సోకు పైన మెచ్చిందిరా దేవసేన.
ఏంటి గుటకలు మింగుతున్నా?
అట్నే ఉంచున్న భలే ఉందండి ఎవరు. మయ్య అన్నాడు, ఏ పని నేను చేస్తుంటే చేసే కొంత భలే ఉంటుంది అన్నాడు మయ్య.
మా అమ్మ ఏమన్నా తెలుసా? ఏమి చేయక డబ్బు తీసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది అన్న తెలుసా?
అవును, చేయకపోతే ఎట్టదు సొమ్ము.
ఇలాగే వచ్చింది. అందగాడా నిండు చంద్రుడా ఈ సందెకాడ రారా ముద్దులా సందెకాడ పరిగి పట్టన నా మేని పట్టన నీ మాట చల్లన నా గుండె చల్లన, పరిగి పట్టన నా మేని పట్టన నీ మాట చల్లన నా గుండె చంద్రుడా.
అది కాదండి, అమ్మాయి అయినా నువ్వు వైనం లేకుండా వస్తువుల మీద తగిలింది.
ఏంటే ఏ వస్తువు మీద తగిలావు?
అది కాదు, వస్తువుల మీద తగులుతాయింది నువ్వు. ఎన్ని వస్తువులు కాదు,
అవ్వా, అవి మాకు కూడా చాలా ఉన్నాయిలే.
మీకు లేవని మేము అన్నామా?
అయినా అమ్మాయిని అక్కడ దాకా తీసుకెళ్ళి ఏం చేస్తారు మరి?
అవి చేసేదే ఉండదండి.
ఎందుకండి ఇక్కడే చూడండి, మా గీత బాగుందా, ఆ రంగనాయకు బాగుందా చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సచ్చే కదా. గీత, ఒక మాట వాక్ చేయండి చూద్దాం.
ఓహో,
ఏమండి, ఈ ముండ అక్కడ దెబ్బతింది కానీ చింతకాయ జీకి చెవులు మోయించను.
చిచి, ఏమిటన్నా
అది కాదండి, వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
బావా మీరేగా వాక్ చేయమంది,
వాక్కు చేయమంటే నడవమనే.
అదేదో తెలుగులో చెప్పొచ్చుగా.
నడు ఒకసారి నడు
అమ్మ నేర్పిన అంశం.
నడు. ఓ ఓ ఓ ఓ ఏంది ఇది నడక? పెసర చేల నడుగు నీరు ముసల గొర్రె నడిచి నడుస్తాను ఆశ్రమం ముండ. ఇది నడకెట్టయితే
బావా నా నడక బాగలేదా?
ఎట బాగుంటది? నువ్వు నడిచింది నడక.
అదే నాకు మీ నడిచి చూపించండి.
నడవండి అమ్మాయి.
మా సావుకు వచ్చిందిగా ఉండండి. అది నడకంటే నడిస్తే కనీసం గంటకి 10-15 మందిని వెంటపడద్దు, వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
దేనికో
ఎలా ఉంది నడక?
తెల్లజాము వస్తా దొంగలు పట్టుకుంటానికి అలా ఉంది మీ నడక.
నా నడక బాగలేదు, నువ్వు నడు.
బాగాలేదు.
ఆశ్రమం ఉంటే పేరు వ్యవహారం.
అందమైన బావా చందమామ లాంటి వాడా, ఈ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా చందమామ లాంటి వాడా, అందమైన బావా చందమామ లాంటి వాడా.
అది కాదండి, ఏదండి ఏం పట్లు పట్టించిందండి మీ అమ్మ. నాకైతే గుండె జారి మోకాళ్ళలోకి వచ్చింది.
కాసేపు ఆగామంటే అక్కడి నుండి జారి కింద పడిపోతుంది.
అంత పని ఉందన్నమాట వ్యవహారం.
రాయలసీమలోన ఆరైన రంగరి నాది, రాయలసీమలోన
భలే మంచి మంచి పట్లు పట్టించింది, బ్రహ్మాండంగా ఉన్నాను.
బాగుందా లేదా?
ఎందుకు బాగుండదు?
అయితే డబ్బులు ఇవ్వండి, అయితే డబ్బులు ఇవ్వండి.
అది ఏ
బావా బన్నీ బావా
బన్నీ రాయరా.
బన్నీ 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 నిన్ను చూసే చాలు నాకు. చిన్ని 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 నిన్ను చూసే చాలు నాకు.
అది కాదండి, అదే గాస్త్రంతోనే పాడావు కదే.
ఏయ్, నాకు 30 రూపాయలు ఇస్తే, నాకు 30 రూపాయలు ఇస్తే వెళ్ళి మళ్ళా వస్తా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు వ్యవహారం అసలు?
ఈ బావా
అమ్మాయి కష్టపడి పాట పాడింది కదా.
ఇద్దాం అనుకుంటున్నా.
ఇవ్వు.
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా, ఎవరని చెప్పేది వాడి పేరు చేస్తే 1000 అడుగుతాడు, ఎందుకు అనవసరంగా.
ఎవరు? సరే
ఇదిగో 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 పోయ్.
అమ్మాయి 30 అడిగింది.
పోయేంటి? చిట్టి చిన్ని అనలేరు.
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనొద్దు.
టాటా see you bye bye.
ఏమండి నన్ను తార తీసి తీసి తిడతా పోతేందండి.
అమ్మాయి ఇంగ్లీష్లో మర్యాదగా చెప్పిందండి.
ఎంత మర్యాద అండి. ఏమండి, ఆ పాడుముడు రంగనాయకు నేను ఎప్పుడు ఎట్టి పిలవలేదండి.
పెంపుడు ముండ, మర్యాద సంగతి దానికేం తెలియను.
పెంపుడు మొన్న అంటే
అనగా మా జాతికి ఇప్పుడు సంతాన యోగం తగ్గిపోయిందండి.
ఏమండి, అట్టయినప్పుడు మనం మన పిల్లని పెంచుకోవచ్చు కదా.
ఏయ్, మన పిల్లండి, నువ్వు వచ్చి క్షణం కాలేటప్పుడే మన పిల్ల అంటున్నావు.
మన అంటే మన సెకండ్ ఫ్యామిలీ పిల్ల.
ఓహో, మీ సెకండ్ ఫ్యామిలీ పిల్లలా? మీరు ఇవ్వకపోయినాను ఇచ్చిందంత మాట అన్నారు, కానీ కూర్చోరా.
కూర్చోర్రా.
కాదండి, మీరు వచ్చి చాలా సేపు అయిందిగా, అందుకని కూర్చుంటారా అలా.
అదే మర్యాద అంటే ఇక్కడ పుట్టింది వ్యవహారం.
ఈ మర్యాద ఇంకేం చెప్పు.
ఇదిగో లత్తప్ప ఏమని మెమ్మ పిలుస్తుంది.
అమ్మ అమ్మ అక్కడి నుంచి వస్తుంది.
మెమ్మ
అమ్మా అమ్మా, అమ్మో, సుబ్బారావు గారు చాలా తెలివైన వారే, ఏమో అనుకున్నాను.
కోస్తా వ్యాపారం చేసాడు మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి నోరాడడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానము చెరుతువాయటంచు బావురుమన్నది కృంగిపోతును నా మానసమందులో కటుక్కుమన్.